యద్భావం తద్భవతి అంటే నువ్వు ఏది ఆలోచిస్తావో అదే నువ్వు అవుతావు. నువ్వు ఏది నమ్ముతావో అదే నీ జీవితంలో జరుగుతుంది. ఈ మాటను వింటే మనలో ఒక పవర్, ఒక ఎనర్జీ ఉప్పొంగుతుంది కదా. కానీ వెంటనే మన మనసు చెబుతుంది, అంత సులువా? నేను ఏది అనుకుంటే అది జరుగుతుందా? నేను ఈ దేశ ప్రధాని కావాలనుకుంటే అవుతానా అని తమలో తామే ప్రశ్నించుకుంటారు. ఇలా అనుకునేవారు ఎవరో తెలుసా? వాళ్ళు తమ మీద నమ్మకం లేని వారు. వాళ్ళు తమ సొంత శక్తిని గుర్తించని వాళ్ళు. నా వల్ల కాదు, నేను చేయలేను అనే మాటలతో తమ భవిష్యత్తును తామే నాశనం చేసుకుంటున్నారు. జోసెఫ్ మర్ఫీ అనే రచయిత తన ప్రసిద్ధ పుస్తకం the power of your subconscious మైండ్లో చెబుతున్నాడు, మన మెదడు ఒక అద్భుతమైన శక్తి కేంద్రం. దీనిలో రెండు భాగాలున్నాయి. ఒకటి కాన్షియస్ మైండ్, రెండవది సబ్కాన్షియస్ మైండ్. మన మనస్సు లోతుల్లో ఉన్న ఆ సబ్కాన్షియస్ మైండ్లో ఒక అపారమైన అయస్కాంత శక్తి ఉంది. నువ్వు ఏది ఆలోచిస్తే అదే నీ జీవితాన్ని ఆకర్షిస్తుంది. నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ మనుషులు, నెగిటివ్ పరిస్థితులు నీ చుట్టూ చేరుతారు. నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ అవకాశాలు నీ ముందుకొస్తాయి. ఇది మంత్రం కాదు, ఇది మైండ్ సైన్స్. ఎందుకంటే మనం ఏమి నమ్ముతామో అదే మన నిజం అవుతుంది. నువ్వు నీకు చెప్పుకుంటున్న ప్రతి మాట నీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. నువ్వు చెబితే ఈ విధంగా నీకు నువ్వు చెప్పుకుంటే, నేను సాధించగలను, నేను ఎదుగుతాను, నేను డబ్బు సంపాదిస్తాను అని చెప్పుకుంటే నీ సబ్కాన్షియస్ మైండ్ దానిని నిజం చేయడానికి యూనివర్స్ శక్తులను పనిచేయిస్తుంది. కానీ నువ్వు నా వల్ల కాదు, నా పరిస్థితులు అలాంటివి కావు అంటుంటే నీ మైండ్ అదే నిజమని నమ్మి నీ జీవితాన్ని ఆ స్థాయిలోనే నిలిపేస్తుంది. నిజంగా విజయవంతమైన వాళ్ళు Elon Musk, Steve Jobs, APJ Abdul Kalam వీరందరూ మొదటగా తమ మైండ్లో గెలిచారు, తర్వాత ప్రపంచంలో గెలిచారు. వాళ్ళు తమ సబ్కాన్షియస్ మైండ్ని నమ్మారు, తమ కలలపై నమ్మకం ఉంచారు. నీ మైండ్ ఒక అయస్కాంతం లాంటిది. నువ్వు ఏది ఆకర్షిస్తావో, దేనిపై దృష్టి పెడతావో అదే నీ దగ్గరికి వస్తుంది. అందుకే ప్రతిరోజు నీ మైండ్కు చెప్పు, నేను గొప్పవాడిని, నేను సంపదను, విజయాన్ని, ఆనందాన్ని, డబ్బును ఆకర్షిస్తున్నాను. ప్రతిరోజు నేను నా లక్ష్యానికి దగ్గర అవుతున్నాను.
నీ ఆలోచనే నీ రియాలిటీని తయారు చేస్తాయి. నీ మాటలే నీ భవిష్యత్తును చెక్కుతాయి. నీ నమ్మకమే నీ విజయం సృష్టిస్తుంది. కాబట్టి ఈరోజు నుంచి ఒక నిర్ణయం తీసుకో. నేను సాధిస్తాను, నేను గెలుస్తాను, నేను నాకు కావాల్సిన జీవితాన్ని నేనే సృష్టించుకుంటాను. యద్భావం తద్భవతి. నువ్వు ఏదనుకుంటే అది అవుతావు. ఇది కేవలం మాట కాదు, మంత్రం కాదు, ఇది జీవిత సూత్రం. నీ జీవితాన్ని గొప్పగా మార్చే శక్తి నీ ఆలోచన, నీ భవిష్యత్. ఇప్పుడే కామెంట్లో రాయండి, నేను సాధిస్తాను అని. ఎందుకంటే ఆ ఒక్క మాటే నీ విజయానికి మొదటి అడుగు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.